దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, బాగున్నారా? మనమందరం బాగున్నాం. దేవుని కృపలో, దేవుని కనికరంలో మనమందరం ఈ రీతిగా ఈ దినాల్లో దేవుని వెంబడించడం మనకిచ్చిన గొప్ప భాగ్యమై ఉన్నది. ఈరోజు కూడా ఒక అద్భుతమైన దేవుని మాటను మనము ధ్యానించుదాం. యోబు గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము పదహారో వచనాన్ని మనం చదువుకుంటే, వారి క్షేమము వారి చేతిలో లేదు. అవును, వారి క్షేమము వారి చేతిలో లేదు. అలాగని చెప్పి ఎలాగైనా జీవించవచ్చు అనేది కాదు, కానీ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఉన్నాయి. మరి తిల తినవలసిన ఆహార నియమాలు ఉన్నాయి, చేయవలసిన వ్యాయా వ్యాయామ కార్యక్రమాలు ఉన్నాయి. అయినను వారి క్షేమం వారి చేతిలో లేదు. ఏమండి, ఎంతమంది వ్యాయామం చేస్తా, అదే జిమ్ చేస్తా ఉన్నట్టుండి కుప్పకూలిపోయిన వారు లేరు. ఎంతమంది ఖరీదైన వాహనాల్లో వెళ్తా వెళ్తా మరి ఆ వారు ఎక్కడికైతే వెళ్ళాలో అక్కడికి చేరుకోలేని వారు లేరు. చూడండి, ఎంతమంది వారి దగ్గర ఉన్న ధనం వారిని కాపాడలేకపోయింది. వారి వస్తువులు, వారి వాహనాలు, వారికి ఉన్న బలం, వారికి ఉన్న సెక్యూరిటీ వారిని కాపాడలేకపోయింది. అయితే వారి క్షేమం వారి చేతిలో లేదంటే అందరికీ క్షేమాధారమైన దేవుడు. దేవుడు క్షేమాన్ని ఇస్తారు, దేవుడు కాపుదలను ఇస్తారు, దేవుడు భద్రతను ఇస్తారు. అంటే దేవుని కలిగి ఉన్నావా? ఒకవేళ దేవుని కలిగి ఉంటే సంతోషం. ఇంకను ఆ దేవుని పాదాల చెంత మరి గడుపుచున్నావా? దేవుడు తప్పకుండా సహాయం చేస్తారు. మరి ఈ మాటల్ని వినికిడిలో భద్రపరిచి ఆశీర్వదించబడాలని కోరుకుంటూ చిన్న ప్రార్థన చేయాలని కోరుకుంటున్నాను. పరిశుద్ధుడు, ప్రేమ గల తండ్రి, గొప్ప దేవుడు, మీకు వందనాలు, స్తోత్రాలు. మాకందరికీ క్షేమం దయచేసే దేవుడు, మమ్మల్ని అందరిని ఎంతగానో కాచి కాపాడే దేవుడు, మా పట్ల మీ ఉన్నతమైన ప్రణాళికలు, ఉద్దేశాలు నెరవేర్చు దేవుడు. నా తండ్రి, ఈ దినమంతయు ఆయన ఈ నెలంతయు ఆయన క్షేమము, భద్రత, ఆరోగ్యము, ఆశీర్వాదములతో మమ్మల్ని నడిపించమని ఎందరి దగ్గరకైతే ఈ మాటలు తీసుకుని వెళ్ళి ఉన్నారు మా ప్రభ, అయ్యా మీరు దీవెనకరంగా ఇచ్చి సహాయం చేసి బలపరిచి నడిపించమని, పనులు, ప్రయాణాలు, ప్రయత్నాలు మీరు తోడైనమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి శాశ్వత కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం చేరువను మనకందరికీ, దేశం మీద సకల పరిశుద్ధులందరూ సదాకాలము తోడై నడిపించును గాక. ఆమేన్.